బుడ మీరు వాగులో చిక్కుకున్న బాధితుల సహాయార్థం గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ చేసిన ఖర్చు యొక్క వివరాలు చెప్పి తీరాల్సిందేనని మేయర్ కావటి మనోహర్ నాయుడు డిమాండ్ చేశారు. గురువారం తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ వ్యవహరిస్తున్న తీరు పట్ల తమకు అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నాయని తెలిపారు. ఈ డబ్బు విషయంలో ప్రభుత్వం స్పందించక ఓ కమిటీని ఏర్పాటు చేసి నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉందని కోరారు. ప్రభుత్వం స్పందించకుంటే తాము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మున్సిపాలిటీ దగ్గర నుంచి కార్పొరేషన్ అయినటువంటి దాకా చిన్న చిన్న సంఘటనలే తప్పితే కోట్ల రూపాయల అవినీతి జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కనీసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా నేటి వరకు జరగకపోవటం చాలా అదృష్టంగా భావిస్తూ, నేడు జరిగినటువంటి ఈ భారీ అవినీతి గుంటూరు నగరానికి కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి పులి శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో 9,24,00,000 రూపాయల అవినీతి కుంభకోణానికి సంబంధించి ఏ రోజుకైనా సరే కమిషనర్ గారు గుంటూరు నగర ప్రజలకి మేము అడిగినటువంటి వివరాలు మాకు పంపించండి, ఒక్కసారి మీరు అవినీతి చేశారా, మీరు దోచుకున్నారా, మీ నిధులకి మీ యొక్క ఖాతాలకి నిధులు మళ్లింపుచుకున్నారా అనే దానికి మేము వివరణ అడుగుతున్నాం, ఆ వివరణ పంపించండి అని చెప్పేసి కమిషనర్ గారిని మేము ఈ 15 రోజుల నుంచి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఉదయం 11 గంటల దగ్గర నుంచి 2 గంటల దాకా కార్పొరేషన్ నా కార్యాలయంలో, నా ఛాంబర్లో కమిషనర్ గారు నాకు వివరాలు పంపిస్తాడేమోనని చెప్పేసి కళ్ళు కాయలు కాచేటట్టు ఎదురు చూస్తా ఉన్నా కూడా ఇప్పుడు సమయం 2 గంటల 20 నిమిషాలు కావస్తా ఉంది.
కనీసం కమిషనర్ గారి తరపున ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ 9,24,00,000 రూపాయలకు సంబంధించినటువంటి లెక్కలు ఇవి, మేము అవినీతి చేయలేదు, మీరు మాట్లాడుతుంది తప్పు అని చెప్పేసి లెక్కలు చూపించేటువంటి పరిస్థితి లేకపోవటం చాలా దారుణం, చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా నేను చెబుతా ఉన్నా. ఎందుకంటే ఆయన లెక్కలు చూపించాల్సి వస్తే ఆయన అవినీతి బండారం బయటపడినటువంటి ఉద్దేశంతో, ఆయన అవినీతి ఎక్కడ ప్రభుత్వానికి తెలిసినటువంటి ఉద్దేశంతో, ఆయన అవినీతి ఎక్కడ గుంటూరు నగర ప్రజలకు తెలిసినటువంటి ఉద్దేశంతో కమిషనర్ గారు కనీసం ఆ లెక్కల పుస్తకం, లెక్కల చిట్టా చూపించకుండా ఆయన యొక్క దగ్గరే పెట్టుకొని ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నాడు. ఒక్కసారి గుంటూరు నగర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి గమనించాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వ పెద్దలను నేను కోరుతా ఉన్నా.